హలో అండి, welcome to Anuprem vlogs. ఈరోజు మేము శ్రీశైలంలో రూమ్లో ఉన్నప్పుడైతే ఈ వీడియో అయితే తీసానండి. పొద్దున్నే చాలా బాగుందన్నమాట. సూర్యుడు వచ్చేటప్పుడు చక్కగా చాలా బాగుంది సన్ రైజ్ అయితే, అందుకోసం వీడియో తీశాను. అలాగే పొద్దున్నే వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నామండి శ్రీశైలంలో. అక్కడ ఉన్న గుళ్ళు అయితే చూస్తున్నాం కదా, అందులో భాగంగానే మళ్ళీ దర్శనం ఒకసారి అయితే చేసుకున్నాము.
రెండవ రోజు
దర్శనం అయిన తర్వాత ఇది బయట అండి, బయట పక్క గోపురం అది కనిపిస్తుందని చెప్పి వీడియో తీసామన్నమాట. ఇది బ్యాక్ సైడ్ అండి, ఇదంతా కూడా బ్యాక్ సైడ్ గుడికి. లోపల గోపురం అయితే గోల్డ్ గోపురం కనిపిస్తుంది, అదిగోండి దేవి గోపురం అండి, గుడి గోపురం అన్నమాట.
అది భ్రమరాంబిక.
అది ఒక్కటే కనిపించింది, వీడియో తీసాము.
Hi friends, welcome to Anuprem vlogs. ఇప్పుడు మేమైతే రుద్రాక్ష మఠం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఈ గుడి అంతా కూడా చాలా బాగుంది, మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇక్కడ కాళికా అమ్మవారి రూపంలో అయితే ఉన్నారనమాట. చాలా బాగుంది. ఇక్కడ కూడా దండం పెట్టచ్చు. అక్కడికైతే వెళ్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, అదే అయితే అదే గుడి.
ఈ రుద్రాక్ష మఠాన్ని ఎందుకు రుద్రాక్ష మఠం అని పిలుస్తారో, ఆ పేరు ఎలా వచ్చిందో కరెక్ట్గా అయితే తెలియదంటండి. ఇదేంటంటే శివలింగం చక్కని నల్లరాతితో చెక్కబడి అలాగే జటాజూటాన్ని రుద్రాక్షమాలను కలిగి ఉంటుందంటండి. ఆ బహుశా అందుకే అంటారేమో అని కానీ నిజంగా కరెక్ట్గా అయితే తెలియదంట.
ఫ్రెండ్స్ ఇదిగోండి, పెద్ద పుట్ట అయితే ఉంది. చూసారు ఫ్రెండ్స్, ఇంకా చాలా పెద్దది.
మనం ఈ గుళ్ళోకి వెళ్ళగానే ముందుగా మనకి ఎడమ చేతి వైపు పది అడుగుల పుట్ట అయితే కనిపిస్తుందండి. ఇందులో సుమారు పదకొండు అడుగుల సర్పం ఇందులో నివసిస్తున్నట్లు, అది భక్తులను అనుగ్రహిస్తున్నట్లు చెప్తారంట.
అయితే స్లాబ్ కంటిపోయింది అనమాట. చాలా పెద్దది ఫ్రెండ్స్. మాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది, ఇంత పుట్ట కూడా ఉంటుందా అని. ఇదిగోండి ఫ్రెండ్స్, లోపలికైతే వెళ్తున్నాం.
ఇప్పుడు రుద్రాక్ష మఠం లోపలికైతే వెళ్తున్నామండి. ఇక్కడ లోపల చూడండి, అంతా కూడా పురాతనమైన గుడి అన్నమాట. చాలా పాత గుడి. స్తంభాలు అవి కూడా చాలా బాగున్నాయండి, రాతి స్తంభాలు. మనకి పైన లోపలంతా కూడా చూడండి, చాలా పురాతనమైందండి గుడి అయితే. ఇదిగోండి స్వామివారు అయితే.
ఫ్రెండ్స్ ఇదిగోండి శివలింగం అయితే దాన్ని దర్శించుకున్నాము. మీరు కూడా మనస్ఫూర్తిగా అయ్యవారిని దర్శించుకోండి.
చూశారు కదండి శివయ్య ఎంత చక్కగా ఉన్నారో, మీరు కూడా దర్శించుకోండి. ఇదిగోండి మేము కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా బయటకైతే వెళ్తున్నామండి. లోపల గుడి అంతా చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదండి. నందిని ఎందుకో తెలియదండి, ముసుగు వేసేసారు, మాకు తెలీదు. ఇంకా బయటకైతే వెళ్తున్నామండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చాముండేశ్వరి కాలభైరవ ఆలయం.
ఇక్కడ కాలభైరవ ఆలయం ఉందంటండి, అది దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. అలాగే చాముండేశ్వరి దేవి కూడా ఉన్నారంటండి. ఇది పాండవుల గుహ అని పిలిచేవారంటండి. పైన మీకు చూపిస్తాను. ఇదిగోండి కాలభైరవుడి గుడి అనమాట. ఇక్కడైతే మేము దండం పెట్టేసుకుని పైకైతే వెళ్ళామండి. ముందుగా కాలభైరవుడిని అయితే దర్శనం చేసుకోవాలంటారు కదండి. కాలభైరవుడు అంటే మీకు తెలిసిందే కదండి. కాశీలో కూడా అసలు గుడి చాలా ఫేమస్ అండి. ఎటువంటి దిష్టి దోషాలు ఉన్నాయి ఏదున్నా సరే ఈ కాలభైరవ ఆలయంకి వస్తే అన్నీ కూడా విముక్తి లభిస్తుందండి. ఇప్పుడు పైకైతే వెళ్ళాము. పైన అమ్మవారి గుడి అయితే మీకు చూపిస్తానండి. ఇది పాండవులు ఏర్పాటు చేశారంటండి. అప్పట్లో పాండవుల గుహ అని పిలుస్తారంట. ఈ చిన్ని గుహలోనే అమ్మవారు అయితే ఉంటారు. ఇక్కడ ఒక శివభక్తుడైతే ఉన్నాడండి, ఆయనే ఇక్కడ గుడి చూసుకుంటూ ఉంటారంట. ఇదిగోండి ఆ చిన్ని డోర్లోంచి లోపలికైతే వెళ్ళాలండి అమ్మవారి దగ్గరికి. ఇదే ఆ పాండవుల గుహ.
ఫ్రెండ్స్ ఇదే పాండవుల గుహ అనమాట. ఇదిగోండి చాముండేశ్వరి దేవి అనమాట. ఇదిగోండి వెనకాలకి ఇంకా కూడా అదిగోండి చిల్లు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదంతా కూడా ఇదంతా కూడా పాండవుల గుహేనంట. అమ్మవారు చాలా బాగున్నారు కదా ఫ్రెండ్స్.
ఇంకా ఈ లోపలికి కూడా దారి ఉందండి. ఇంకాను మేమైతే ఇంకా అటు వెళ్ళలేదు. అమ్మవారిని అయితే దర్శించుకుని ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇష్టకామేశ్వరి దేవి గుడి కూడా ఇలాగేనండి, మనం కిందకి ఉండి వెళ్ళాలి. ఆవిడ కూడా అలా గుహలోనే ఉంటారు, చిన్నది గుడిలో.
మనం రివర్స్లో వెళ్ళేటప్పుడు అమ్మవారికి కాళ్ళు కనిపించకుండా వెళ్ళాలంట.
మన ఛానల్లో ఇష్టకామేశ్వరి దేవి ఆలయం కూడా పెట్టామండి, ఓల్డ్ వీడియోస్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఈ గుడిలో ఈయన ఉన్నారు కదండి, ఈయన గురువు గారే ఉండేవారంట. ఆయన ఎప్పుడూ కూడా శివనామంతోనే ఉండేవారంటండి. ఆ గురువు గారు కాలం చేసిన తర్వాత ఆయన సమాధి అయితే ఇదిగోండి ఇక్కడైతే చేశారంటండి. అక్కడే శివలింగం ప్రతిష్ఠించి ఇలా అయితే ఆయన్ని పూజిస్తారంట. ఇక్కడికి వచ్చి ఎవ్వరు ఏది కోరుకున్నా ఆయన వింటారంటండి. అది బాగా నమ్మకం అంట.
ఇంక ఇక్కడ చూసేసిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి అయితే మ్యూజియం దగ్గరికి వెళ్ళామండి. నాగార్జున డ్యామ్ దగ్గర అనమాట. జింకల పార్క్ అయితే ఉంది, అక్కడికి వెళ్ళాము. ఆల్రెడీ అది మ్యూజియము, డ్యాము మన ఓల్డ్ వీడియోస్లో ఉంటాయని చెప్పి ఇంక నేను అవి తీయలేదండి. ఈ జింకల పార్క్ అయితే పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి తీసుకొచ్చాము. వీళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంక ఇవన్నీ చూసేసిన తర్వాత ఇంక రూమ్కి అయితే బయలుదేరామండి. ఇంక రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సరదాగా ఈవినింగ్ వాక్ చేస్తున్నాము. ఈ రోడ్లు అయితే చాలా బాగుంటాయండి, కొండ మీద పెద్ద పెద్ద రోడ్స్ అనమాట. ఇంకా అక్కడ పిల్లలు ఇంకా లంచ్ టైం అవ్వలేదని చెప్పి, ఇంక డిన్నర్ టైం అవ్వలేదని పిల్లలు కాసేపు అయితే ఆడుకుంటామన్నారు. మేము అలా కూర్చున్నాము, వాళ్ళైతే అలా ఆడుకుంటున్నారండి. కాసేపు వాకింగ్ కూడా చేసాము. తర్వాత రూమ్ దగ్గరే మనకి ఫుడ్ అండి. ఇంకా అక్కడే డిన్నర్ అయితే చేసేసి ఇంక రూమ్కి వెళ్ళి అయితే రెస్ట్ తీసుకున్నామండి.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీరు కూడా దర్శించుకున్నారు కదా ఫ్రెండ్స్. రుద్రాక్ష మఠం అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇది వచ్చినప్పుడు చూడండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ మీకోసం.
Bye friends.
Bye friends.